Welcome to K5TV. రాయలసీమ పరిరక్షణకు పాటుపడదాం. రాయలసీమ పరిరక్షణకు రానున్న ఎన్నికల్లో రాయలసీమ అభివృద్ధికి పెద్దపీట వేసి పార్టీలకే ఓటు వేసే ప్రజలందరినీ మోటివేషన్ చేద్దామని విఐఎఫ్టియు అఖిల భారత కార్మిక సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కరీం బాషా, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుజ్ఞానమ్మ, పిఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు పద్మావతి, ఏపీ రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి గంగన్న పిలుపునిచ్చారు.
మేము ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య, ప్రగతిశీల మహిళా సంఘం, పీడిఎస్ విజృంభణ, అట్లనే రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీ, ఇట్లాంటి ప్రజా సంఘాలన్నీ కలిసి అంబేద్కర్ జయంతి అయినటువంటి ఏప్రిల్ 14వ తారీఖు నుండి మార్క్స్ మహాశయుడు పుట్టినటువంటి మే 5వ తారీఖు వరకు అనగా 21 రోజుల పాటు నెల్లూరు జిల్లా తానంచెర్ల నుండి శ్రీకాకుళం జిల్లా బొడ్డపాడు వరకు ఒకవైపు, నెల్లూరు జిల్లా నుంచి రాయలసీమ వైపుకు ఒకవైపు రెండు యాత్రలుగా ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఈ పత్తికొండ గ్రామానికి మేము ఈ యాత్ర చేరుకున్నది. ఈ యాత్రను ఇట్లనే ఈ 4 జిల్లాలు కవర్ చేస్తూ బొల్లవరంలో, కర్నూలు జిల్లా బొల్లవరంలో ముగుస్తుంది. అక్కడ బొడ్డపాడులో ముగుస్తుంది మే 5వ తారీఖు. కాబట్టి మా ప్రధాన డిమాండ్ ఏమంటే, మన రాష్ట్రం విభజించి 10 సంవత్సరాలు పూర్తి అయిపోయింది, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. గతంలోనే ఇచ్చినటువంటి ప్రత్యేక హోదా కావచ్చు, ఇంకా రకరకాలైన అంటే రాయలసీమ జోన్ కావచ్చు, గుంతకల్ సిటీ ఇది కావచ్చు, స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇటువంటి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. కానీ పార్లమెంటు సాక్షిగా ఇచ్చిన హామీలు కూడా ఇంతవరకు నెరవేరలేదు. కాబట్టి మళ్ళీ ఓట్ల కోసం వస్తున్న ఈ నాయకులను అది ప్రతిపక్షమైన అధికార పక్షమైన నిలదీయండి, ప్రశ్నించండి. ఇట్లా చెప్పకపోతే వీళ్ళు ఇట్లనే మనల్ని చెవులో పువ్వు పెట్టి ఇట్లే ఈ ఎన్నికలు జరుపుకుంటూ పోతారు అనే ఉద్దేశంతో ప్రజలను చైతన్యం చేసుకుంటూ జరుగుతున్న ఈ యాత్రను మీరందరూ మీడియా కూడా సహకరించి మమ్మల్ని చేయవలసి కోరుతున్నాము. ఇప్పుడు రైతు కూలీ సంఘం నాయకుడు శంకర గారు మాట్లాడతారు. నేను చెప్పేసి అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడిని నేను కరీం బాషా. నా పేరు.
పేరు సుందరన్న, రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
మీడియా మిత్రులకు, అట్లాగే మరి ప్రజా సంఘాల మేము పాల్గొనేటువంటి యాత్రలో పాల్గొనేటువంటి ప్రజా సంఘాలకు అందరికీ మా రైతు కూలీ సంఘం విప్లవాభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ రాష్ట్రం కానీ, అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాయలసీమ ఈ 4 జిల్లాలు మరి వెనుకబాటుతనం, మరి వలసలు, కరువు, ఇది ఈ పరిస్థితులలో ఇక్కడ ఒక్క ప్రాజెక్టు కూడా కట్టిన చరిత్ర లేదు. పెండింగ్ ప్రాజెక్టులకు డబ్బులు కేటాయిస్తే మరి ఆయన జగన్ గారేమో పోయి పోలవరంలో పెట్టినారు, అది జాతీయ ప్రాజెక్టు. అక్కడ మనం డబ్బులు రాష్ట్రం అసలు దానికి చూడాల్సిన అవసరమే లేదు, అది జాతీయ ప్రాజెక్టు కాబట్టి కేంద్ర ప్రభుత్వం. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులకు ఈ డబ్బు ఒక్క అంటే ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక్క ప్రాజెక్టు కూడా ఒక్క రాయి వేసిన చరిత్ర లేదు, ఒక ఇసుక తోలిన చరిత్ర లేదు. అట్లనే పెండింగ్లో ఉన్నాయి, పెండింగ్లోనే ఉన్నాయి. అది కాకుండా Gundrevula, Vedavathi RTS right canal ఇవి పూర్తి చేసి మరి కరువు ప్రాంతాలైనటువంటి పత్తికొండ, ఆలూరు, ఆస్పరి, అట్లాగే డోన్ సాగునీళ్లు తాగునీళ్లకు ఉపయోగపడుతుంది. వేదవతి నది, వేదవతి ఎత్తిపోతల పథకం అది పూర్తి చేసి, అట్లనే ఆర్టీఎస్ రైట్ కెనాల్ అది అక్కడి నుంచి కర్నూలు వరకు తాగునీళ్లకు మరి సాగునీళ్లకు పనిచేస్తుంది. అట్లనే ఈ పత్తికొండలో ఆస్పరి ఆ ప్రాంతంలో ఈ టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టాలని చెప్పేసి మరి మేము ఇంతన్నప్పటి నుంచి పట్టుకుంటున్నాం, ఎన్నికల వాగ్దానం తప్ప అది అట్లాగే మిగిలిపోయింది. అట్లానే మరి స్వామినాథన్ సిఫారసు మరి 10 సంవత్సరాల క్రితము ఈ మోదీ ప్రభుత్వం అధికారం రాకముందు ఖచ్చితంగా మేము స్వామినాథన్ సిఫారసుని రైతులకు అమలు చేస్తామని చెప్పేసి 10 సంవత్సరాలు గడిచినా దాన్ని ఊసెత్తిన పరిస్థితి లేదు. అట్లనే ఇప్పుడు కూడా స్వామినాథన్ సిఫారసును అమలు చేయాలా, మరి శ్రీబాగ్ ఒప్పందాన్ని అమలు చేయాలా, మరి పత్తికొండల మరి టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలా, మరి గుంతకల్ జోన్ రైల్వే జోన్ ఏర్పాటు చేయాలా, మరి కడప ఉక్కు పరిశ్రమని ఏర్పాటు చేయాలా, ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేస్తే రాయలసీమకు ఉపాధి కలుస్తుందని చెప్పేసి కోరుకుంటూ, అట్లాగే మీడియా మిత్రులకు మన వార్తలు ఈ వార్తలు వస్తే రాయాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం. అట్లాగే 2016లో 30,000 మందితోని మరి సిద్ధేశ్వరం అలుగు నిర్మించాలని చెప్పేసి 30,000 మందితో మేము యాత్ర చేస్తే ఒక్క అక్షరం కూడా రాసిన చరిత్ర లేదు. కనుక మీడియా మిత్రులు మా రాయలసీమ వైప మరి పాలకుల వైప మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి మీడియా మిత్రులకు మేము సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు, మీడియా మిత్రులకు, మరి ప్రజా సంఘాలకు మా విప్లవాన్ని తెలియజేస్తూ.
మీడియాకు మా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్న దాదాపు నిన్న కర్నూలులో చేశాము, నిన్న ఆదోనిలో చేశాము, ఈరోజు ఇక్కడ మొన్న కర్నూలు, నిన్న ఆదోని, ఈరోజు ఇక్కడ. ఎందుకంటే ఈ రాయలసీమలో సిద్ధేశ్వర అలుగు రాయలసీమకు ఒక వెలుగుగా మేము ప్రకటిస్తూ ఆ యొక్క రాయలసీమలో జరుగుతున్న అరాజకాలు, అన్యాయాలు, ఈ పూర్తి చేయలేని ప్రాజెక్టులకు సంబంధించి వలసలను ఆపాలని, మరి ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీను కూడా అమలు చేయలేని పరిస్థితి మన యొక్క రాయలసీమకి పట్టిన గతి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాజధాని అంటని చెప్తూ రాజధాని కాదు, కర్నూలుకు హైకోర్టు కూడా పూర్తి చేయలేని పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వానికి ఉందని కూడా చెప్పుకోవచ్చు. ప్రత్యేక బ్రాంచే అన్నాడు, ప్రత్యేక బ్రాంచ్ కూడా మనము పూర్తి చేసుకోలేకపోయి ఉన్న పరిస్థితి వేళ ఉంది. ఈవేళ కర్నూలు జిల్లాలో దాదాపు 2-3 లక్షల జనాభా వలస వెళ్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు సాగునీరు లేదు. ప్రతి పేదవానికి ఒక ఎకర భూమి ఇస్తానని చెప్పి ఆ భూమికి సాగునీరు ఇస్తానని చెప్పిన వాగ్దానాలు వాళ్ళు కేవలం ఒక నీళ్ల మీద బుగ్గలాగానే ఈ యొక్క ప్రభుత్వాలు గడుస్తున్న పరిస్థితి కూడా మనం చవి చూస్తున్న పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. అదేవిధంగా చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు లేక వాళ్ళు ప్రాణ హత్యలు చేసుకుంటున్నారు. మరి ముఖ్యంగా అనేకమైన వ్యసనాలకి గుట్కా, సారా ఇవన్నిటికి కూడా గంజాయికి అలవాటు పడుతున్న పరిస్థితి వేళ జరుగుతున్నది. ఇలాంటి ప్రభుత్వాలు మనకు అవసరమా? వాగ్దానాలు చేసి మర్చిపోయే ప్రభుత్వాలు. వీళ్ళ ప్రజలకు మేము చెప్పేది ఒకటే, ఈ రెండింటికి ఎవరైతే ఈ ఎలక్షన్లో, ఈ పార్లమెంట్ ఎలక్షన్లకి ముందుగా ఇక్కడ అసెంబ్లీలు అయితేనేమి, పార్లమెంట్ ఎలక్షన్లు అయితేనేమి.